నీతో ఒక్కరోజు మాట్లాడకపోతేనే ఆ రోజు మొత్తం ఏదో దిగులుగా ఉంటుంది. అలాంటిది ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టావు, నాతో మాట్లాడకుండా ఉన్నావు, నా కంటికి కనపడకుండా ఉన్నావు. ఎంత బాధగా ఉంటుందో తెలుసా? ప్రాణం పోయేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉంటే ప్రతి నిమిషం ప్రాణం పోతున్నట్లే ఉంది. ఎలా ఉన్నావో ఎక్కడున్నావో తెలియదు కానీ నీకోసం నేను వెతుకుతూనే ఉన్నాను. నువ్వు కంటికి కనపడక బాధపడుతూనే ఉన్నాను. ఈ జీవితంలో నీ ప్రేమను పొందినందుకు నా అంత అదృష్టవంతుడు ఎవ్వరూ లేరు. కానీ జీవితాంతం నీ ప్రేమను పొందలేనందుకు నా అంత దురదృష్టవంతుడు కూడా ఎవ్వరూ లేరు. ఆనందం అందరికీ అందుబాటులో ఉండదు, సంతోషం కొందరికి మాత్రమే సొంతం. కానీ నాలాంటోడికి బాధే బంధుత్వం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.